Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏమండి వాక్యం చెప్పబోయే వాక్యం ఏంటంటే సౌలు గారి గురించి అండి. సౌలు రాజు గురించి. ఆయన మరణకరమైన అంటే చివరి రోజుల్లో ఉన్నాడండి ఆయన. చూడండి, అనేకమైన సార్లు దావీదుని తరిమాడు. ఏమంటే దావీదు ఎక్కడ నా కుటుంబానికి అంటే నేను రాజు కాకుండా నా కుటుంబ సభ్యులు రాజు కాకుండా ఉంటాడు అని చెప్పేసి తరిమాడండి. అనేకమైన సార్లు తరిమాడు. ఇంచుమించుగా దావీదు 20 సార్లు పైగా బైబిల్ తరిమినట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. చూడండి, ఒకనొక దినం వచ్చింది, మరణకరమైన దినం వచ్చేసిందండి. సౌలుని ఏమండి దేవుడు విడిచాడు, చేయి విడిచాడు. అంటే ఆయన కృప సౌలుకి దూరం అయిపోయిందండి. దేవుని కృప సౌలుకు దూరం అయిపోయిందంట. దూరం అయిపోతే చూడండి, ఆడ వచ్చేసరికి ఇంక అంటా ఉన్నాడండి ఆయన చిల్లంగితనం గారు. ఒకనొక సమయంలో చిల్లంగితనం వారిని అయితేనేమి, జ్యోతిష్యం చెప్పేవారిని అయితేనేమి, లేకుంటే ఏమండి ఆ నిప్పులు బట్టి నిప్పులు గుండాలు దూకి సిగ్నల్ చెప్పే వాళ్ళైతేనేమి, మేఘాలను బట్టి సిగ్నల్ చెప్పేవారిని చంపేశాడంట సౌలు ఒకనొక సమయంలో. కానీ దేవుడు ఎడబాసాడంటండి. సౌలుకి ఎడబాసిన తర్వాత ఇప్పుడు నేను ఫిలిష్తీయుల మీద యుద్ధం మీద, ఫిలిష్తీయులతో యుద్ధంలో గెలుస్తానా గెలవలేనా అని చెప్పేసి ఒకనొక ఆమె దగ్గరికి వచ్చిందండి. వచ్చాడు, ఆయన వచ్చాడు. ఆమె దగ్గరకు వస్తే ఆమె జ్యోతిష్యం చెబుతా ఉందండి. ఆమె అంటే శకునాలు చెబుతుంది. శకునాలు చెబుతా ఉంటే, అయ్యా నువ్వు ఒకనొక సమయంలో శకునాలను చూసి వారిని చంపేశావు, జ్యోతిష్యం చంపేశావు కదా, నేను నీకు ఎలా చెప్పాలని చెప్పేసి అంటే, యెహోవా జీవంతోడు నీకు నేను ఏ అపాయం చేయను, ఏది మరణకరమైనా ఇంకోటైనా ఇంకోటైనా ఏది చేయను నీకు, నేను నీ కుటుంబం నేను ఏది తలపెట్టను. కానీ నాకు దేవుడు ఎడబాసాడు, నాకు ఈ కళల ద్వారా మాట్లాడాడు ఒకనొక సమయంలో, మరి స్వరం ద్వారా మాట్లాడాడు, ఇప్పుడు అసలు ఏం మాట్లాడలేదు, నాకేం అర్థం కావట్లేదు, ఫిలిష్తీయుల మీద యుద్ధంలో గెలుస్తానా గెలవని చెప్పేసి అంటే ఏం చేయాలయ్యా నేను చెప్పేసి అంటే, ఏం లేదు, నాకు తెలిసిన ఆయన ఒక ఆయన ముసలాయన ఉన్నాడు, సమూయేలు అనే ముసలాయన ఉన్నాడు, ముసలి వయసులో చనిపోయాడు, ఈ మధ్య చనిపోయాడు. నువ్వు గనక సోది చెబుతా ఉంటావు కదా, ఆయన నువ్వు చేసి ఆయన ఆత్మను గనక పైకి రప్పిస్తే, పాతాళంలో ఉన్న ఆత్మ పైకి కనుక రప్పిస్తే నాకేం చెబుతాడో నేను తెలుసుకుందాని చెప్పేసి వచ్చానని చెప్పేసి అంటా ఉన్నాడండి. సరే అని చెప్పేసి ఆమె జ్యోతిష్యురాలు కదండి, ఆమె ఏదో శకునాలు పెట్టి ఏదో చేసింది. చేస్తే ఆయన పాతాళంలో ఉన్న ఆత్మ పైకి వచ్చిందంట. సమూయేలు పైకి వచ్చి చెబుతా ఉన్నాడంట, ఏం కావాలి నీకు అని చెప్పేసి అంటే, అయ్యా నువ్వు వెళ్ళిపోయావు, నాకేమో కళ్ళ ద్వారా కానీ స్వప్నాల ద్వారా దేవుడు ఎడబాసాడు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాకు ఫిలిష్తీయులతో యుద్ధంలో గెలుస్తాను గెలవని చెప్పేసి నేను భయపడతానని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే, ఏమండి ఆయన చూడండి, ఆయన భయపడి మరి ఏందయ్యా అంటే, రేపు ఈ సమయానికి మీరు నాతో కూడా ఉంటారని చెప్పేసి అన్నారండి. మీరు నాతో కూడా ఉంటామంటే ఏంటంటే, రేపు యుద్ధంలో ఏమండి నీవును నీ కుమారులందరూ మరణం అవుతారు, ఒకే రోజు మరణం అవుతారు, మీరు నాతో కూడా ఉంటారని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఏమంటే ఆయన కూలిపోయాడండి. కళ్ళముడు బోర్ని ఏడ్చాడంట. ఏడ్చి అప్పటికి 3 రోజులు 2 రోజులు అయిందండి, అన్నం పుచ్చుకోలేదు ఆయన, అన్నం తినలేదు, ద్రాక్షారసం పుచ్చుకోలేదు.
చూడండి, ఆ శకునాలు చూసేమంట బాగా బతిమలాడి, "అయ్యా, మీరు ఇట్లా రాజుగారు, మీరు దేశానికి రాజు, మీరు నీరసించిపోతున్నారు" అని చెప్పేసి ఆయన కింద పండుకున్నాడంటండి. ఆ ఇంట్లో ఒక జ్యోతిష్కురాలు చెప్పి ఇంట్లో కింద పండుకుని ఏడుస్తా ఉన్నాడంట. నా కుటుంబ సభ్యులు ఏమైపోతారు, నేనేమైపోతాను, ఈ రాజ్యం అయిపోతుంది, నేను ఎన్ని తప్పులు చేశానా, నేను దేవుడి కృప నాకు ఎడబాసిన అని చెప్పేసి కన్నీరు కారుస్తా ఉన్నాడండి. ఆ చివరి సమయంలో కన్నీరు కారుస్తా. అదే మరి ముందుగానే దేవుడు చెప్పినట్లు ఆజ్ఞలకు లోబడితే బాగుండేది కదండి సౌలు. కానీ దేవుడికి ఆజ్ఞలకు లోబడలేదండి, రాజుగారు లోబడలేదు. ఒకనొక సమయంలో సమూయేలు గారు వస్తా ఉంటే, వస్తా నేను ఒక వారం రోజులు వస్తున్నా అని చెప్పేసి, నేను వచ్చిన దాకా నువ్వేమి బలి అర్పణ చేయొద్దని చెప్పేసి మాట్లాడి యాజకత్వం చేయాలండి. యాజకత్వం చేసేవాళ్ళు ఆ బలి అర్పణ చేస్తారు. ఈయనే బలి అర్పణ చేశాడంట రాజుగా ఉండి సౌలు బలి అర్పణ చేశాడంట. రాజుగారు ఏది ఈ సమూయేలు రావటం లేటుగా చూసి చూసి ఎదురు చూసి వేరే వాళ్ళ అమాలేకీయులు మన మీదకి యుద్ధానికి వస్తారని చెప్పేసి భయపడి ముందుగానే చెప్పాడండి. యుద్ధానికి ఏమంటే ముందుగానే బలి అర్పణ చేశాడంట. సరే అని చెప్పేసి మరొకసారి కూడా ఈ సౌలు గారి సమయంలో జరిగిన సమయం ఏంటంటే, మరొకసారి కూడా ఏమండి వాళ్ళు ఏం చెప్పారంటే, దేవుడు యెహోవా దేవుడు ఏం చెప్పాడంటే, అమాలేకీయుల్ని మనుషులు ఆడవారైతేనే మగవారైతేనేమి, లేకుంటే గొర్రెలనైతే మేకలనైతేనేమి, ఎద్దులనైతే ఆవులనైతే మొత్తాన్ని కూడా సకల సంపదల్ని అంటే పస్తులతో సహా చంపేసమని చెప్తాడండి యెహోవా దేవుడు చెప్తాడు. చెబితే అది ఏమంటే అతను వినిపించుకోకుండా విని విన్నట్లుగా ఏం చేస్తాడంటే అమాలేకీయుని చంపుతాడండి, ఆ మగవాళ్ళని ఆడవాళ్ళని చంపుతాడు. కానీ అక్కడ శ్రేష్టమైన వాటిని జంతువులనైతేనేమి, ఏమంటే మేకలనైతేనేమి, గొర్రెలనైతేనేమి, మంచి మంచి కోడదోళ్ళనైతేనేమి అవి ఒక దొడ్లో ఉంటాయి అంటండి. అదే సమయానికి సమూయేలుకి స్వరం వినపడి, దేవుడి స్వరం వినపడి, చూసావా అమాలేకీయులను ఆడవారిని మగవారిని అందరూ చంపాడు, కానీ శ్రేష్టమైన వాటిని కొన్ని ఉంచుకున్నాడు. నువ్వు ఏర్పరిచిన రాజు ఉన్నాడు కదా, అది నేను అతన్ని నేను రాజుగా ఏర్పరిచి నేను సిగ్గుపడుతున్నాను. మరొకరి మీదకి నువ్వు ఏది ఈ తైలం ఉందిగా, తైలం యెష్షయి కుమారుడు దావీదు ఉంటాడు, అతని మీద తైలం పోయమని చెప్పేసి అక్కడి నుంచే దేవుని కృప దూరం అయిపోయిందండి. ఎవరికి? సౌలు గారికి, సౌలు రాజు గారికి. ఆయన కృప దూరం అయిపోయేసరికి చూడండి, ఒకనొక సమయం మరణకరమైన దినం వచ్చినప్పుడు ఎవరు తోడలేరండి. ఒక ముసలామె కూడా చెబుతుంది, అయ్యా నేనేం చేయాలని చెప్పేసి అంటే, ఆ ఉన్నాడు కదా సమూయేలుని ఎక్కడో పాతాళంలో ఉన్న ఆయన చనిపోయిన ఆత్మను పైకి తీసుకొచ్చిన తర్వాత మీరు బతకరు, మీ కుటుంబం బతకదు, నీ కుమారులు చనిపోతారు, నువ్వు చనిపోతావు, నీ రాజ్యం నిలబడదని చెప్పేసి మాట్లాడితే బోర్ని ఏడ్చాడంటే అన్నం కూడా తెలియదంట. చివరిలో బతిలాడగా ప్రతిలాడగా ఆ జ్యోతిష్యం అని చెప్పాము ప్రతిలాడగా ప్రతిలాడగా ఎప్పటికో కొంచెం తిని వెళ్ళిపోయాడంటండి. ఆ రంచి వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజేనండి నిజంగానే ఏమంటే సమూయేలు ఏదైతే చెప్పాడో ఆ రాజ్యంలో యుద్ధం జరిగిందండి. యుద్ధం జరిగితే ఒకానొక దినాన్ని ఆయన సౌలు, సౌలు కుమారులు ఇద్దరు చనిపోయారండి. యోనాతాను వాళ్ళ కుటుంబం వాళ్ళు చనిపోయారు. సౌలు చనిపోయాడండి. సౌలు అంటాడు అంటే ఆయన వాళ్ళేం డైరెక్ట్గా హతం చేయలేదు, కానీ ఈ సున్నతి పొందిన వాళ్ళ దగ్గర పిలిస్తే నేను చనిపోయేదని చెప్పేసి తన కత్తి మీద తను పడి చనిపోయినట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాండి. ఎంత దౌర్భాగ్యం ఉండే, దేవుని కృప దూరం అయిపోతే ఎవరికైనా ఇంతే ఉంటుందండి. దేవుని కృప ఉంటే చాలండి. ఏది ఈ లోకంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా దేవుని కృప ఉండాలంటండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను.